Hi friends, welcome to Vani home style foods. Good evening friends, అందరు బాగున్నారా? ఈరోజు ఎగ్ పులుసు తయారీ విధానం ఎలా చేయాలో వీడియో చేశాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కోడిగుడ్డు పులుసు చాలా టేస్టీగా చేశాను ఫ్రెండ్స్, చూడండి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఈ ఎగ్ పులుసు తయారీ విధానం కావలసిన పదార్థాలు: ఉల్లిగడ్డలు, ఒక 3 పచ్చిమిర్చి. నేను చిన్నవి కాబట్టి ఎక్కువ ఉల్లిగడ్డలు తీసుకున్నా ఫ్రెండ్స్, పెద్దవి మీరు 4 తీసుకోండి సరిపోతాయి. 3 ఎగ్స్, ఒక నిమ్మకాయ సైజు చింతపండు కడిగి నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్, దాన్ని రసం తీసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ యావాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల మిర్చి పౌడర్, ఒక స్పూన్ అల్లం పేస్టు, ఒక 2 స్పూన్ల సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పౌడర్. ఇప్పుడు గ్యాస్ పై ఒక గంజు పెట్టుకొని గంజులో వాటర్ తీసుకోవాలి. కోడిగుడ్లు మునిగే అన్ని వాటర్ తీసుకోవాలి గంజులో. ఆ గంజులో తీసుకున్న 3 గుడ్లు వేసుకోవాలి. గుడ్లు మునిగే వరకు నీళ్ళు ఉంచుకోవాలి, అట్లయితేనే గుడ్లు మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు గుడ్లు పెట్టుకున్నాక ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఎగ్గు పొచ్చలు మంచిగా తీయడం వస్తాయి, ఎగ్గులు పగలకుండా ఉంటాయి. ఇప్పుడు సాల్ట్ వేసాక గ్యాస్ ఆన్ చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఇలా ఉడకనివ్వాలి. ఇంతలో నేను పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకుంటాను. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికాక ఇలా వాటర్ బాగా పొంగులుగా వస్తాయి. ఇలా పొంగులుగా వచ్చాక దించుకోకూడదు, ఇంకా ఉడకలేదు, మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా అందులోనే మరుగుతాయి, గుడ్లు అవపడతాయి. ఇలా ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లు ఉడికినట్టే. ఇలా 5 నిమిషాలు మరిగిన తర్వాత ఈ గుడ్లను తీసి వాటరు వంచుకోవాలి. వేడి వాటర్ తీసేసి ఒక 2 సార్లు చల్లటి వాటర్ పోసి పడబోసి మూడోసరికి చల్లటి నీళ్ళు పోసుకొని తెచ్చుకోవాలి గంజును. ఇప్పుడు ఆ చల్లటి నీళ్ళలో ఉన్న కోడిగుడ్లను ఇటు పక్కకు తీసుకొని, ఇప్పుడు గంజిలో చల్లటి నీళ్ళే ఉన్నాయి ఫ్రెండ్స్, వేడి పారబోసాను. గ్యాస్ పై పెట్టుకున్నాను, కానీ గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నాను. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇలా ఎగ్గు పొచ్చలు పొట్టు తీసుకోవాలి. కొస నుండి స్టార్ట్ చేయాలి. ఇలా కొచ్చగా ఉంటుంది చూడండి, ఎగ్గు వెడల్పు తక్కువగా ఉంటుంది, అటు నుండి పొట్టు తీస్తే ఈజీగా వస్తుంది. ఇలా పొట్టు మొత్తం తీసుకోవాలి గుడ్డుది. తీసుకొని పక్కకు ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ ఇంకో కోడిగుడ్డును కూడా ఇలా పొచ్చలు మొత్తం తీసుకోవాలి.
మధ్యలో ఉప్పు వేసాం కదా ఫ్రెండ్స్, గుడ్లు పగలవు, వాటర్ గ్యాస్ మీద పొంగదు. గుడ్లు ఉడకబెట్టుకునేటప్పుడు కానీ ఆలుగడ్డలు ఉడకబెట్టేటప్పుడు కానీ కాస్త సాల్ట్ వేసుకుంటే మంచిది ఫ్రెండ్స్, వాటర్ పొంగకుండా ఉంటాయి. ఇప్పుడు ఇలానే ఇంకో గుడ్డును కూడా తీసుకున్నాను. మొత్తం గుడ్లను ఇలాగే పొచ్చలు తీసుకొని ప్లేట్లో పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వాటిని ఒక చాకు తీసుకొని ఎగ్గుకు నాలుగు పక్కల ఇలా కట్ చేసినట్టు గీతలు పెట్టుకోవాలి. బాగా కట్ చేయకూడదు ఫ్రెండ్స్, కొంచెం అలా గీతలు పెట్టుకోవాలి. ఇలా మొత్తం గుడ్లకు గీతలు పెట్టుకున్నాక అలా అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మంచి టేస్ట్గా ఉంటాయి. గుడ్లోకి ఉప్పు కారం అన్నీ పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది ఎగ్గు అలా పెట్టుకుంటే. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని దానిపై ఒక కడాయి పెట్టుకున్నాను. ఒక 2 నిమిషాలు గ్యాస్ సిమ్లోనే ఉంచి కడాయి వేడిగానివ్వాలి. నేను ఇప్పుడు సిమ్లో పెట్టుకునే చేస్తాను ఫ్రెండ్స్. కడాయి కాస్త వేడైందా లేదా ఇప్పుడు నేను చూస్తాను. కడాయి కాస్త వేడైతే నేను ఇలా చేయితో కడాయి వేడైందా లేదా కొంచెం వేడి తాకుతుందా చూస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు కడాయి వేడయ్యాక అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఆయిల్ కాస్త వేడయ్యాక సిమ్లో ఉంచే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ కాస్త వేడయ్యాక పక్కకు పొట్టు తీసి పెట్టుకున్న కోడిగుడ్లను కొంచెము గీతలు పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేడయ్యాక ఇలా చూసుకొని ఆ ఎగ్గులను ఈ ఆయిల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఇలా మెల్లగా వేసుకోవాలి, ఆయిల్ చిల్లకుండా. వీటిని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి అందులో. ఇలా పెట్టాక ఎగ్గులను వెంటనే కలపకూడదు ఫ్రెండ్స్. అందులో ఒక చిటికెడంతా పసుపు వేయాలి ఆయిల్లో వేసి ఇప్పుడు ఎగ్గులను కొంచెం కదపాలి. వేసిన వెంటనే కదిపితే ఎగ్గులు కడాయికి అంటుకుపోతాయి. ఇప్పుడు ఇలా సిమ్ములోనే ఉంచి మెల్లగా అటు ఇటు కదుపుతూ ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేయించి కర్రీలో వేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా రెండు వైపులా కదుపుతూ ఇప్పుడు లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇలాగే కలుపుతూ ఉండాలి. ఒక 2 నిమిషాలు మొత్తం ఇలా కలుపుకుంటూ ఉంటే ఈ లైట్ బ్రౌన్ కలర్ నుండి మొత్తం బ్రౌన్ కలర్లోకి మారుతాయి ఫ్రెండ్స్. ఇలా మొత్తం రెండు వైపులా తిప్పుతూ ఆయిల్లో మంచిగా గుడ్లను బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి. గుడ్లు ఎంత మంచిగా వేగితే అంత టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. గ్యాస్ చిన్నగానే ఉంచుకోవాలి, పెద్దగా పెట్టుకుంటే మంటకు ఎగ్గులు అనేటివి మాడిపోతాయి. ఇలా చిన్నగానే సిమ్లో ఉంచుకొని ఇలా రెండు వైపులా తిప్పుతూ ఫ్రెండ్స్ మంచిగా ఎగ్గులను అది వేంపుకోవాలి. మొత్తం బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేంపుకోవాలి.
ఇప్పుడు మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చాయి ఫ్రెండ్స్. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన వాటిని నేను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక్కొక్కటిగా మెల్లగా జాగ్రత్తగా తీసుకోవాలి. కంచుడు కాలుతుంది ఫ్రెండ్స్. మెల్లగా ఒక్కొక్కటి తీసుకొని ఈ గుడ్లు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో నూనెలోనే తీసుకున్న జీలకర్ర ఆవాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయిల్ వేడయ్యే ఉంది, వెంటనే వేసుకోవాలి. అవి కాస్త చిటపటలాడతాయి. వెంటనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు ఆయిల్లో తొందరగానే గోలుతాయి ఫ్రెండ్స్. ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా తీసుకోవాలి. చిన్నవి కాబట్టి నేను ఎక్కువ ఉల్లిగడ్డలు తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు పెద్దవి 4 తీసుకోండి. తీసుకొని ఇలా కడిగి చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇవి ఆయిల్లో ఉల్లిగడ్డలు మొత్తం వేసాక మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టే ఉంచాలి ఫ్రెండ్స్. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీసుకొని చూసుకోవాలి. ఇలా మూత తీసి చూస్తే ఆనియన్స్ మంచిగా మగ్గి ఉంటాయి, ఉల్లిగడ్డలు అనేటివి మంచిగా మగ్గుతాయి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని మనం పక్కకు పెట్టుకున్న అల్లం పేస్ట్ ఒక స్పూన్ అల్లం పేస్ట్ తీసుకున్నాం కదా, దాన్ని ఈ ఉల్లిగడ్డ ముక్కల్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు అలా కలుపుకుంటూ వేయించాలి. ఇలా ఒక నిమిషం పాటు వేయించాక అందులోనే మనం తీసి పెట్టుకున్న పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక మొత్తం ఇలా గంటతో మళ్ళొకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఉంటే ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నాకు అందుబాటులో కరివేపాకు లేదు కాబట్టి నేను వేసుకోలేదు. వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చి మూత తీయాలి. ఇలా మూత తీసి చూస్తే ఉల్లిగడ్డలు మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చి కొంచెం మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు ఉడికిన ఉల్లిగడ్డల్లో ఒక 2 స్పూన్ల మిర్చి పౌడర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మేము ఎక్కువగా తింటాం కాబట్టి 2 స్పూన్లు వేసుకున్నాను. మీరు తక్కువగా తింటే కొంచెం తగ్గించుకోండి, స్పూన్నర వేసుకోండి. ఇప్పుడు ఈ మిర్చి పౌడర్ వేసుకున్నాక మొత్తం కలుపుకోవాలి. ఇలా ఉల్లిగడ్డ చాలా వరకు దగ్గర పడ్డది మగ్గి. ఇప్పుడు మిర్చి పౌడర్ వేసుకొని ఇలా మొత్తం కలుపుకున్నాక అందులోనే ఒక స్పూన్నర సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను మా మిర్చి పౌడర్లో ఉప్పు కలపలేదు, అది ఆకు పౌడర్ కాబట్టి నేను ఇందులో ఉప్పు ఎక్కువగా వేసుకుంటున్నాను. స్పూన్నర పడుతుంది ఫ్రెండ్స్, మీరు చూసి వేసుకోండి.
ఇలా ఉప్పు వేసుకున్నాక మొత్తం మరొకసారి ఉప్పు కారం ఉల్లిగడ్డలు కలిసే వరకు కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక 2 నుండి 4 నిమిషాల మధ్య మగ్గించుకోవాలి. ఇలా మూత తీసి చూస్తే నూనె పేరుకున్నట్లుగా ఉంటుంది, మొత్తం ఉల్లిగడ్డ మగ్గుతుంది. ఇప్పుడు ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని మనము తీసుకున్న చింతపండును నేను మంచిగా పిసికి చింత రసం చేసి ఇలా పక్క గిన్నెలో పెట్టుకున్నాను. ఆ చింతరసాన్ని ఇందులో పోసుకోవాలి. చింతపులుసు పోసుకున్నాక ఇలా మొత్తం మళ్ళొకసారి గంటతో కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు కొంచెం గ్యాస్ ఎక్కువగానే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడుకుతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడుకుతుంది. ఈ ఉడుకుతున్న కూరను ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఇప్పుడు పలసగానే ఉంటుంది ఫ్రెండ్స్, ఇంకాసేపు అయితే చిక్కబడుతుంది. ఈ ఉడుకుతున్న కూరలో 3 ఎగ్గులను వేసుకోవాలి. ఎగ్గులు వేసుకొని మళ్ళొకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం గరిటెతో కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇంకొక 5-6 నిమిషాలు ఇలాగే ఉడికించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా కూర చాలా వరకు దగ్గర పడ్డది, 80% ఉడికినట్టే. ఇప్పుడు ఇలా దగ్గర పడ్డదాన్ని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు అందులో తీసుకున్న ధనియాల పౌడర్ చల్లుకోవాలి. చల్లుకొని గంటతో మరొకసారి మొత్తం కూరను కలుపుకొని ఇలా మొత్తం కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు సిమ్లోనే ఉంచి మగ్గనివ్వండి. 5 నిమిషాలు మగ్గాక ఇలా మూత తీసి చూస్తే కూర చాలా వరకు దగ్గర పడ్డది. ఇలా పైన నూనె పేరుకుంటుంది. ఇప్పుడు కూర రెడీ అయినట్టే. ఇలా కూర మొత్తం కలుపుకొని గుడ్లు చాలా టేస్ట్గా ఉంటాయి ఇలా చేసుకుంటే. ఇప్పుడు కూర మొత్తం రెడీ అయింది. ఈ రెడీ అయిన కూరను మొత్తం కలుపుకొని ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు కొత్తిమీర ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి వేసుకోలేదు. కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మసాలా తినే వాళ్ళైతే కొంచెం మసాలా కూడా వేసుకోండి. ఇప్పుడు ఇలా మూత పెట్టుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు గ్యాస్ పై వేడికి ఇలాగే మగ్గనివ్వండి. ఇప్పుడు టేస్టీ టేస్టీ ఎగ్ పులుసు తయారీ అయింది ఫ్రెండ్స్. ఈ ఎగ్ పులుసు వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నా ఛానల్లో లైవ్ ఉంది ఫ్రెండ్స్ 8కు. లైవ్లోకి అందరూ వచ్చి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.